ఇప్పుడైతే మేము మెయిన్ రోడ్ మీకు వచ్చినాము. ఇక్కడికైతే మేము వెళ్తున్నాము. ఇట్లా యాంజల్ రూట్లో అయితే వెళ్తున్నాము.
ఫోన్ రిపేర్ షాప్ కాడికి వెళ్తున్నాము.
ఫోన్ రిపేర్ షాప్ కాడికి అయితే ఇప్పుడు పోతున్నాం. అగో ఇదే గాయ్స్.
ఇదే గాయస్ అయితే ఫోన్ రిపేర్ షాపు. ఇప్పుడైతే మేము లోపలికి అయితే వెళ్తున్నాము. మేమైతే ఇప్పుడు రిపేర్ షాప్కి అయితే వచ్చినాము. దీనిలో అయితే అన్ని కొత్త ఫోన్లు అయితే ఉంటాయి. ఇక్కడైతే అన్ని చాలా బాగున్నాయి. వాచెస్, పర్ఫ్యూమ్స్, కంప్యూటర్ అవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ బల్బ్స్ గిట్ట ఉన్నాయి.
సార్.
మా ఫస్ట్ ఫోన్ మొత్తం ఇట్లా స్క్రాచెస్ అయితే పడ్డాయి. Display అంతా పోయింది.
ये चीज सुबह ले लो, अभी यूज करने के लिए वो लेके चले जाओ बस।
అయితే ఫోన్ రిపేర్ చేస్తారు.
చూడండి గాయ్స్, అన్ని పెద్ద పెద్ద
అయితే అన్ని స్మార్ట్ వాచెస్ ఉన్నాయి. వాచెస్ అయితే చాలా బాగున్నాయి.
अभी बोल रहे रात में लेके जा रहा है, तुम रात में चलो सुबह लेके आओ, कुछ खराब हो जाए तुम।
పెర్ఫ్యూమ్స్, న్యూ ఫోన్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడైతే, చాలా బాగున్నాయి.
ఊపర్లు, ఫ్యాన్, బ్లూటూత్, అన్ని సామాన్లు ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ దొరకని సామాన్లు ఏం లేదు.
ఛార్జింగ్ ఫ్యాన్ కొత్తగా వచ్చింది.
ఇట్లా మనం ఫ్యాన్ కనెక్ట్ ఫోన్కి కనెక్ట్ చేయగానే ఫ్యాన్ తిరుగుతుంది ఆటోమేటిక్.
తీసేయగానే అయిపోతుంది. Charging covers, earphones, charger wire, charger wire, earphones, key chains,
Fan, fan.
Fans, motor fan, motor battery.
కొంచెం గట్టిగా చెప్పు.
ఇక్కడైతే అన్ని మిషన్స్ ఉన్నాయి. అక్కడ దేవుడిది పెట్టిర్రు. ఇక్కడైతే అన్ని చాలా బాగున్నాయి.
ఏంటి డాడీ?
ఏమన్నా
ఇక్కడ ఫ్యాన్స్, డీజే బాక్సెస్ గిట్ట ఉన్నాయి. ఇదైతే క్యాల్కులేటర్ వాచ్. ఇక్కడ మనం 7 ప్లేస్ అట్లా వచ్చినా కానీ ఇదైతే చాలా బాగుంది వాచ్. ఇదైతే క్యాల్కులేటర్ వాచ్ ఇదైతే.
वो बंद किया नहीं था यार।
కొత్త న్యూ ఐటమ్ ఇది. Wireless fan, wireless charger, current ఛార్జింగ్తో current పెట్టుకునేది.
Wireless charger.
మన చిన్నపిల్లలు హోంవర్క్ చేసుకోవడానికి వీలుగా ఉండేది ఫ్యాను. ఇది ఛార్జింగ్ స్టాండ్, ఫోన్ ఛార్జ్ పెట్టుకోవడానికి. ఇది మొబైల్ గ్రిప్ పట్టుకోవడానికి, mobile పట్టుకోవడానికి ఇది.
लाइटर भी है वो ऊपर पे आ जाओ, ऊपर लाइटर भी light, electrical light, charging lighter. అదే ఛార్జింగ్ లైటర్ తీయాలా?
ఏవి ఓ ఛార్జింగ్ లైట్ అయ్యో, ఓ ఛార్జింగ్ లైట్. ఇది ఫోన్లు కూడా బాగున్నాయి. రిపేర్ కూడా ఇక్కడ జరుగుతుంది. ఏ ఎలాంటి రిపేర్ ఉన్నా ఇక్కడ చేసేస్తారు. ఈయన ప్రొపరేటర్ షాప్ ఇక్కడ రిపేర్ చేస్తుండే ఇప్పుడే.
అయితే అన్ని స్మార్ట్ వాచెస్ ఉన్నాయి.
अभी इतना पैसा देके ले रहे, थोड़ा अभी बोल रहे रात में लेके जा रहा, तुम रात में चला सुबह लेके आओ, कुछ खराब हो जाए फोन।
వాచెస్ అయితే చాలా బాగున్నాయి. పెర్ఫ్యూమ్స్, న్యూ ఫోన్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడైతే, చాలా బాగున్నాయి.
लगा लिया
ఈరోజు నేను మా ఫోన్కి కొత్త Display కవరు వేస్తున్నాడు.
గ్లాస్.
గ్లాసుకు Display వేస్తే గ్లాస్ ఫ్రీ వేస్తుంది నాకు. మీరు కూడా రండి, విజిట్ చేయండి. షాపు కన్స్ట్రక్షన్ బాగుంది, సర్వీస్ కూడా బాగుంది. నా ఫోన్కి Display మన గార్డ్ వేస్తున్నాడు. ఓకే, వేయడం అయిపోయింది. అది ఫ్రీగా వేస్తుంది నాకు ఇప్పుడు. నేను Display వేయించినందుకు ఫ్రీ.
అయితే మేము షాప్ నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాము. ఇదైతే ఇక్కడైతే షాప్ ఉన్నది. ఇది మేము వచ్చిన షాప్ అయితే. ఇక్కడైతే మనకు ఆఫర్స్ ఇస్తారు, మీరు ఖచ్చితంగా విజిట్ చేయాలి షాప్ అయితే. ఇక్కడ మనకి Display వేస్తే అయితే స్క్రీన్ వేస్తారు, చాలా బాగున్నాయి ఫోన్స్ అన్ని. బజ్జీలు తీసుకోనికైతే బజ్జీ షాప్కి వచ్చినాము. అయితే ఇప్పుడు బజ్జీ షాప్కి ఇంటికి అయితే వెళ్తున్నాము.
ఇక్కడైతే పెద్ద డిమార్ట్ లెక్కనైతే ఉన్నది. అన్ని షాప్స్ ఇక్కడ ఉన్న అన్ని షాప్స్. ఇక్కడ పూజ స్టోర్. ఇక్కడైతే అన్ని షాప్స్ ఉన్నాయి. ఇప్పుడైతే మేము షాప్ దగ్గర నుంచి అయితే బ్యాక్ వచ్చేసినాము. Please subscribe my channel.
సరే.